Kavali division స్థాయిలో ఉపాధ్యాయుల మధ్య క్రీడా పోటీలు కొనసాగుతున్నాయి. కావలిపట్టణంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ గ్రౌండ్లో క్రికెట్ పోటీలు కొనసాగుతున్నాయి. ఆదివారం సాయంత్రానికి రెండు జట్లు ఫైనల్కు చేరుకోవడం జరిగింది. డివిజనల్ కోఆర్డినేటర్ చిరంజీవి ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలు కొనసాగుతున్నాయి. అధికారులు పర్యవేక్షణలో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ చిరంజీవి మాట్లాడుతూ, kavali MLA Daggumati Venkatakrishna Reddy చొరవతో ఈ ఆటల పోటీలు బాగా కొనసాగుతున్నాయని వివరించారు.
Very lucky batsman he is. The umpire calls it a wide. One more extra run is added there. Now the spectators are confirmed that Venkatesh is going to do.
అందరికీ నమస్కారం.
గట్టిగా మాట్లాడు.
kavali division స్థాయి క్రికెట్ టోర్నమెంటు 13, 14 తేదీల్లో ఘనంగా నిన్న గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. వారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు కూడా సెమీఫైనల్ మ్యాచెస్ ఈరోజు ఇదే గ్రౌండ్లో జరుగుతుంది. మరియు శాప్ గ్రౌండ్లో సెకండ్ సెమీఫైనల్ మ్యాచ్ జరుగుతాయి. ఆ సెమీఫైనల్లో విన్ అయినటువంటి క్రీడాకారులందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకి ఫైనల్ మ్యాచ్ కూడా ఇదే గ్రౌండ్లో డిజైన్ చేయడం జరిగింది సార్. ఈ క్రీడాకారులందరూ కూడా దాదాపుగా 12 మండలాల నుంచి ఇచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా నిన్న ఈ రోజు కూడా గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మంచి ఆహారం, మధ్యాహ్నం భోజనంగా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ కానీ అరటి పండ్లు కూడా సప్లై చేయడం జరిగింది సార్. వారి యొక్క ఆశీస్సులతోటి మేము నిన్న, ఈ రోజు, రేపు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ రోజు గెలిచిన టీముల్ని జిల్లా స్థాయిలో జరిగేటువంటి జిల్లా టీంకి మన kavali division తరఫున సెలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. Thank you sir.